చాలా ఏళ్లుగా ఈ పదం మన చాలా ఇళ్ల గోడలపై మన చిన్నప్పటి నుంచి చూసే ఉంటాం. అసలు ఈ పదం వెనక ఉన్న అసలు కథ ఏంటో చూద్దాం. మనకు స్వతంత్రం రాకముందు 1915లో ఒక గ్రామంలో కేవలం కులాంతర ప్రేమ కారణంగా ఒక కుటుంబాన్ని ఊరి ప్రజలు వెలివేశారు. ఊరికి దూరంగా ఒక పూరి గుడిసెలో మొత్తం నలుగురు కుటుంబ సభ్యులు అతి కష్టంగా జీవనం సాగిస్తున్నారు. నీటికి ఆహారానికి వారికి చాలా కష్టమైపోయింది. ఈ సమయంలో ఇంట్లో తల్లి, తండ్రి, తమ్ముడు ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు సంవత్సరంలోపు మరణించారు. చివరికి వీరికి దహన సంస్కారాలు చేయటానికి కూడా ఎవ్వరూ ముందుకు రాలేదు. వారి మృతదేహాలు రాబందులు, జంతువులు పీక్కుతినటం ఆమె కల్లారా చూసింది. మిగిలిన ఒకే ఒక్క ఈ ఆడమనిషికి మతిస్థిమితం కోల్పోయి ఉన్మాదిలా మారిపోయింది. ఆ ఊరికి దూరంగా ఉండే తను చివరికి ఊర్లో ఉండేవారిని రాత్రివేళ ఇళ్లకు వెళ్ళి తలుపు గట్టిగా కొట్టేది. తలుపులు తీసిన వారి తల మాత్రమే నరికి తీసుకుపోయేది. అంతేకాదు, ఆ ఊరికి అటుగా వచ్చేవారిని వెళ్ళేవారిని అలానే చంపేసేది. ఓ రోజు ఓ గొర్రె కాపరి ఉన్మాదిగా మారి ఒకరిని హత్య చేస్తున్న ఆమెను చూసి భయం భయంగా ఊరికి పరుగులు తీసి ఊరివారికి ఈ విషయం చెప్పాడు. ఆ తర్వాత ఊరివారంతా కలిసి రాత్రివేళ ఆమె ఇంటిని ఆమెను తగలపెట్టి చంపేశారు. చనిపోయిన 3 రోజుల తర్వాత నుంచి కూడా హత్యలు అలానే జరుగుతున్నాయి. ఇక చేసేది లేక ఊరి ప్రజలు వారి ఇళ్ల గోళ్లపై o sthree repu raa అంటూ రాయటం మొదలుపెట్టారు. అలా రాయని ఇళ్లకు వెళ్ళి తలుపులు బాదటం అనేది జరిగిందట. అలా భయంతో ఊరివారందరూ o sthree repu raa అని రాయటం మొదలుపెట్టారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.